స్టార్ట్.
చూశారు కదండి, గత 7 నెలలుగా వాళ్ళకి జీతాలు రావట్లేదు. వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా గడుస్తాయని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మేము మా పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, ఇలా ఉంటే మాకు జీతాలు ఇలా రాకుండా ఉంటే మేము ఎలా మా ఫ్యామిలీని పోషించుకుంటాం అని వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం గవర్నమెంట్ ఇప్పటికైనా పట్టించుకొని డైలీ వేజ్ వర్కర్లకి జీతాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం. Thanks for watching. Welcome to Mee TV. నేను మీ మౌనిక. డైలీ వేజ్ వర్కర్లు ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు ఇంకా ఈ రోజు కూడా సమ్మె కొనసాగిస్తున్నారండి. వాళ్ళ బాధలు ఇంకా తీరట్లేదు. వాళ్ళకి న్యాయం జరగాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ మాటల్లోనే వాళ్ళ బాధని మనం అడిగి తెలుసుకుందాం. ఎటువంటివి చేయాలని అనుకుంటున్నారు?
ఇంకా రాస్తారోకో చేస్తాం రోడ్డు మీద.
ఓకే. కానీ ఇప్పుడైతే ఇంకా మీరు వంట చేసి పెట్టట్లేదు పిల్లలకి.
పెట్టేది లేదు, పెట్టడం లేదు.
మరి పిల్లలు ఎలా తిని బతుకుతారు?
మీరు నేను నిన్న కూడా ఇదే మాట చెప్తున్నా, ఈ రోజు కూడా ఒక్క రోజు పిల్లలకు అన్నం వండకపోతే మీరు ఎలా పిల్లలు ఎలా తింటారని అడిగారు అంతే తప్ప. కానీ మేము 6-7 నెలలకి వెళ్ళి మాకు జీతాలు లేకుంటే మీ పరిస్థితి, మీ పిల్లల పరిస్థితి ఏదైనా అడుగుతలేరు.
ఓకే.
ఓ అధికారి కానీ లేకుంటే ఒక సంఘాలు కానీ మా ఆ విషయం మాత్రం మాకు అడుగుతలేరు. 7 నెలలకి వెళ్ళి వీళ్ళు ఎట్లా పోతున్నారు అనే విషయం ఆలోచిస్తలేరు.
ఇప్పుడు మీ ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపల్స్ కానీ వార్డెన్స్ కానీ మీకు ఎవరు పట్టించుకోవట్లేదా? మీకు ఎవరు న్యాయం చేయట్లేదా?
మాకు సార్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఆ విషయం మేము మనం, ఎందుకంటే మా హెడ్ మాస్టర్ సార్ మాకు సపోర్ట్ చేస్తుండ్రు. ఎందుకంటే మేము సమ్మె కూర్చున్నప్పుడు కూర్చోండి, ఎందుకంటే మీకు కూడా న్యాయమైన డిమాండే కదా, మీకు సమస్య పరిష్కారం కావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు.
మరి వాళ్ళు ఎటువంటి నాయకుల దగ్గరికి వెళ్ళి మాకు మా వాళ్ళకి ఇట్లా జీతాలు రావట్లేదు, మీరు ఎందుకు ఏం చేయట్లేదు అని వాళ్ళు ప్రశ్నించట్లేదా?
మా సార్ వాళ్ళు ఎన్నోసార్లు ప్రశ్నించారు, ప్రశ్నించినా కానీ మా సమస్య పరిష్కారం అవుతలేదు. అందుకే మేము ఈ రోజు మేము ఏం చేసినామంటే హాస్టల్ బంద్ చేసి రోడ్డు మీదకి వచ్చినాం.
ఓకే. ఇప్పటికైనా పరిష్కారం అవుతుందని మీరు అనుకుంటున్నారా?
సోమవారం దాకా అవుతుందని అనుకుంటున్నాం మేము. సోమవారం దాకా కాలేకుంటే మా సమస్యను మేము ఉద్రిక్తత చేస్తాం.
ఓకే.
స్టార్ట్.
అక్కలకు అందరికీ నమస్కారం. నా పేరు బుజ్జి. kalwakurthy హాస్టల్ ఎస్టీ హాస్టల్లో నేను పనిచేస్తా. నేను పనిచేసి కూడా 15 సంవత్సరాలు అయ్యాయి. నా మొగుడు చచ్చిపోయి కూడా ఒక 5-6 సంవత్సరాలు అయ్యాయి. నా ముగ్గురు ఆడపిల్లలు. ఈ ఇంట్లో పని చేసినా కానీ నాకు ఒక జీతం కూడా రాలే. నా ముగ్గురు ఆడపిల్లలకు వాళ్ళు ఇప్పుడు ఎట్లా పెళ్లి చేయాలి, వాళ్ళకి ఎట్లా సాధియాలని నా బాధ ఉంది. కానీ నా బాధకు ఎవరు కొరికిస్తలేరు. ఈ హాస్టల్లో వచ్చి రోజు వచ్చి పిల్లల సేవ చేస్తున్నా కానీ నా పిల్లలకి ఎవరు సేవ చేయాలి అని ఎట్లా చేస్తున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. బయట పోయి చెప్తే మరి వాళ్ళు ఏం చేస్తారు, ఎలా వస్తారు రేపు వస్తుందమ్మా అని ఆకిదలు చెప్తున్నారు. కానీ
మీ ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నారండి?
ఆ ముగ్గురు పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు పెళ్లి చేయాలి. ఇప్పుడు పెళ్లికి వచ్చిన ముగ్గురు, మా ఆయన చచ్చిపోయిండు. మా ఆయన వంటేనా ఏమన్నా అప్పు సస్సు తెచ్చి చేతు ఆయన అప్పే నేను హాస్పిటల్లో పెట్టి అలా అప్పు తిరిగి ఇట్లా ఉన్నా. అప్పు తెచ్చిన వాళ్ళు కూడా అప్పులు ఇజ్జత్ తీస్తున్నారు నాకు. మరి ఎన్ని రోజులు అప్పు నువ్వు ఇవ్వవా అని నాకు గుంజుతురు. అక్కడ అప్పులు కట్టాలన్నా, నేను ఇలా పని చేయను, నా బిడ్డకు పెళ్లి చేయన్నా, నా ఎక్కడ ఆధారం లేకుండా బతుకుతున్నా నేను. మరి నా బతుకు ఎట్లా ఏందని నేను ఆలోచిస్తున్నా.
నా ఖర్చులకు ఇబ్బంది అవుతుంది.
మరి ఎలా వస్తుందా రేపు వస్తుందా అని చెప్తున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
ఖర్చులకి
ఒక పూట నేను నా పిల్లలకు ఎక్కడన్నా పోవాలంటే ఇలా ఎందుకు రాలేదని ఫోన్లు చేస్తే మాకు వార్డెన్లు పిలిపిస్తారు, పని చేపిస్తారు. ఒక పూట పని చేయకున్నా కానీ ఇలా ఎందుకు చేయలేని మాకు ఎక్కడి చేస్తారు. కానీ మా గురించి ఎవరన్నా ఎక్కడి చేస్తలేరు. మరి ఇలా ఎందుకు రాలే మీకు జీతాలు, 7 నెలలు చేస్తున్న జీతాలు ఎందుకు రాలేరు ఏందని ఎవరు ఆలోచిస్తలేరు. మాకు మా పరిష్కారం ఎట్లా అందరికీ చెప్తున్నాం. హైదరాబాద్ దాకా పోయి వచ్చినాం మీటింగ్, కానీ మాకు ఎవరు పట్టించుకుంటలేరు. మా పరిస్థితి ఇట్లా ఉంది. 2 రోజులు సంది ఇక్కడ కూర్చున్నాం కానీ మేము ఎవరు ఆలోచిస్తలేరు. మరి ఎందుకు కూర్చున్నారు, మరి ఎన్ని రోజులు కూర్చుంటారని ఎవరు వచ్చి అడగలేరు. వస్తురు, ఇళ్ళకులు వస్తురు, మీడియా వాళ్ళు వస్తురు, తీసుకుపోతురు, ఇస్తురు. కానీ ఇంతవరకు మా బాధలు లేరు. నా మోగడు లేడు, మరి నా పిల్లలకి ఎట్లా పెళ్లి చేయాలి, ఏం చేయాలి నేను రోజు ఆలోచిస్తున్నా. నేను టెన్షన్ చచ్చిపోతే నా పిల్లలు
స్టార్ట్.
మీ పేరేంటండి? ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు భాగ్యమ్మ అండి. మేము ఇక్కడ బాయ్స్ ఎస్టీ హాస్టల్, బాయ్స్ హాస్టల్కి వెళ్ళి బాయ్స్ హాస్టల్లో నేను వర్కర్ని.
మీరు ఇదే హాస్టల్లో పనిచేస్తారా?
ఇప్పుడు మాకు దగ్గర దగ్గర 7-8 నెలలు అవుతుంది, జీతాలు లేవు. ఉదయం 6 గంటలకు వెళ్తాము, సాయంత్రం 8, 8:30 అవుతుంది. ఆ టైం వరకు వర్క్ చేస్తాము. కానీ మాకు ఇంతవరకు మా జీతాలు గురించి పట్టించుకునే మానవుడు లేడు. ఏ ఆఫీసర్ ముందుకు వస్తలేడు, ఏ వార్డెన్లు పట్టించుకుంటలేడు. వార్డెన్లకు జీతాల గురించి అడిగితే మాకు తెలియదు, మా చేతిలో ఏముందమ్మా, మీ పని మీరు చేయండి, వచ్చినాడు తీసుకోండి అని అంటుర్రు. ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పినా మా బాధ పట్టించుకునేటోడు ఎవరు లేరు.
మరి దీక్ష
లేనందుకు ఈ స్ట్రైక్ చేయాలన్నట్టు మేము చేస్తున్నాము.
నేను చేస్తున్నాం,
ఇప్పుడు ఈ ధర్నా ఈ సమ్మె చేస్తుంటే మరి మీకు న్యాయం దొరుకుతుందని మీరు ఆశిస్తున్నారా?
అవును, ఆశిస్తున్నాము, దొరకాలనే ఆశిస్తున్నాం.
ఆశపడుతున్నాం.
దొరకకుంటే ఇంకా పోరాటం ముందుకెళ్తుంది.
మీరు గవర్నమెంట్కి ఏం కోరుకుంటున్నారు?
మా జీతాలు మాకు చెల్లించాలి, మా జీతాలు మాకు చెల్లించాలి.
టైం స్కేల్ కావాలి, టైం స్కేల్ కావాలి.
మాకు జీతాలు ఎక్కువ ఉండే, ఆ జీతాలు తక్కువ చేసేసిర్రు. ఎందుకు తక్కువ చేసిర్రు అనేది కూడా మాకు తెలియదు. 9,000 నుంచి 10,000 చేసిర్రు, 10,000 నుంచి 11,000 చేసిర్రు, 14,000 చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ 11,700 చేసిర్రు. అయినా సరే అని చేస్తున్నాము, అవి కూడా మాకు చెల్లించలేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇందులో చేస్తున్నారు?
మేము చేయబట్టి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అవుతుంది,
అయినా మీకు రెగ్యులర్ అవ్వలేదా?
కాలేదు.
రెగ్యులర్ అవ్వాలని కోరుకుంటున్నారు ప్రభుత్వానికి?
కోరుకుంటున్నాం కానీ చేయట్లేదు, జీతాలే లేవు. రెగ్యులర్ అవుతుందని కోరుకుంటున్నాం కానీ చేసేవాళ్ళు ఎవరు ఉండరు, ఎవరు చేస్తున్నారు, ఎవరు పట్టించుకుంటున్నారు? హాస్టల్ వర్కర్లు అన్నవి అసలు పట్టించుకునే ఎవరు లేనే లేరు. ఏమన్నా ఎవరినైనా అడిగితే, ఆఫీసర్లను అడిగితే ఇప్పుడు ఇంతవరకు ఎవరు సమాధానమే లేదు. నిన్న ఇవాళకి 2 రోజులే, 2 రోజుల సంధి ఇంతవరకు ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేడు. ఎవరు వస్తున్నారు, ఎవరు పట్టించుకుంటున్నారు అనేది ఏం తెలియదండి.
ఓకే. ఇంకా మీరు ఈ సమ్మెను అయితే వాళ్ళు ఇంకా ఇట్లనే కొనసాగిస్తున్నారు.
కాబట్టి స్ట్రైక్ నడుస్తుంది మాకు ఇక్కడ, కొనసాగిస్తాం గుడక.
సోమవారం వరకు వాళ్ళకి పరిష్కారం దొరకాలని వాళ్ళు అనుకుంటున్నారు.
చెప్పండి.
మా సమస్యను పరిష్కారం చేయాలి, మా సమస్యను పరిష్కారం చేయాలి, మాకు తక్షణమే టైంకి చెల్లించాలి. సోమవారం దాకా మా సమస్య పరిష్కారం చేయకపోతే సమ్మెను ఉధృత చేస్తాం. చేయాలి, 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 చేయాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించాలి. మాకు ఇన్ని రోజుల సంది మాకు జీతాలు ఇవ్వలేదు. మాకు జీతాలు చేయాలి.
చేయాలి,
మాకు తగ్గించిన జీతాలు మంచిగా మాకు సమానం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. గవర్నమెంట్కు మేము ఏడ కనబడతలేము. గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించాలి, మాకు న్యాయం చేయాలి.
ఒకరోజు వంట చేయకపోతే వాటర్లు మొత్తం మోకం మార్చుకుంటున్నారు.
వాళ్ళు కింద మీద అయ్యిర్రు.
మేము ఒక రోజు, నేను 2 రోజుల కింద నుంచి వంట చేయకపోతే మోకం మార్చుకుంటారు వాటర్లు.
మరి ఇది రెండో నాడు
మరి మా గురించి ఎవరు మార్చుకుంటలేరు.
ఎవరు మార్చుకుంటారు? మేము ఎక్కడ పోవాలి?
మరి మేము ఒక రోజు వంట చేయకపోతే వాటర్లు మోకం మార్చుకుంటున్నారు.
వాళ్ళకి ఇంత బాధ అవుతుంది.
మా గురించి ఎవరు అర్థం చేసుకుంటలేరు. మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటలేరు.
మా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేరు.
మరి 7 నెలల జీతం రాలేదు మాకు. మరి మేము ఎట్లా బతకాలి? మా పిల్లలకు హాస్టల్లో పంపిస్తే రిటర్న్ పంపిస్తారు, వాళ్ళు ఫీజులు కట్టలేక. మరి 7 నెలల మేము వంట చేసి పిల్లలకు సహాయం చేస్తున్నాం. మరి మా గురించి కూడా ఎవరు అర్థం చేసుకుంటలేరు. 2 రోజులు చదివి కూడా కూర్చున్నారు. మరి ఎందుకు కూర్చున్నారు? వాటర్లు కూడా ఎవరు అడుగుతలేరు మాకు, ఎవరు అడుగుతలేరు మాకు.
ఏ అధికారి వచ్చి అడుగుతలేడు.
మరి మేము ఎన్ని రోజులైనా ఇక్కడనే కూర్చుంటాం, ఎన్ని రోజులైనా ఇక్కడనే పొరలాడతాం మేము.
మరి మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి? మేము ఎక్కడ పోవాలి? మా పిల్లలు రోడ్డు మీదకి తెచ్చుకోవాలా? ఇంకా పోతాం రోడ్డు మీద, ఏది కాకుంటే కూర్చుంటాం.
ఈ సోమవారం దాకా కాకుంటే పోయి బేదర్లో పోయి రోడ్డు మీద పోయి కూర్చుంటాం మేము.
మాకేదో న్యాయం చేసిన దాకా మేము ఇదే కొనసాగుతాం.
న్యాయం చేయాలి మాకు, చేస్తేనే అవుతాం, లేకుంటే మేము లోపల అసలు పోయాము, ఎవరికి రాని వంట చేయడానికి ఇక్కడనే కూర్చుంటాం. 2 రోజులు కాదు, నెల దాకా ఇక్కడనే కూర్చుంటాం మేము.
ఇంకా 2 రోజులు అయితే చూస్తాం. ఎవరన్నా ఒక మెట్టు ఎక్కినాక ఒక మెట్టు దింపుతారా?
ఎక్కినా మేము పోతాం రోడ్డు మీద పోయి కూర్చుంటాం.
మాకు ఒక జీతం ఎక్కించి మళ్ళీ తగ్గించరు, అదే న్యాయం?
ఇంకా
ఒక మెట్టు ఎక్కినాక ఏ దేశంలోనైనా ఒక మెట్టు ఎక్కినాక ఒక మెట్టు
15 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం ఇక్కడ. మేము
ఒక సబ్బులకు పెరిగే, ఓ సరుకులకు పెరిగే, ప్రతి ఒక్క వస్తువుకు పెరుగుతుంది.
దింపుతారా? లేదు, అన్నిటికీ మీరు పెంచింది దింపుతలేరు, మరి మా జీతాలే దింపుతుర్రు.
మాకు జీతాలు తగ్గుతాయా? అన్నిటికీ వేస్తాడు, పప్పులకు వేస్తాడు, దాంట్లోకి వేస్తాడు, మాకు జీతాలు
ఒక మేము పెంచే ఒక మేములో ఇడ్లీ చేయాలి, దోశ చేయాలి, పూరి
అన్నీ
ఏడికి తగ్గుతాయి?
చేయాలి.
చేయాలి మళ్ళా.
4 గంటల నుంచి వచ్చి 8 దాకా మేము అన్ని చేసి పెడుతున్నాం. కానీ అన్ని టెంపుల్ ఎందుకు వచ్చి చేస్తున్నారు అని ఎవరన్నా వాడలు అడిగిర్రా? 5 గంటల చేయాలి.
చేయాలంటారు ఇంకా వాళ్ళు. ఇడ్లీ చేయమ్మా, దోశ చేయమ్మా, దోశ లేదు కానీ అవి బోండాలు చేయాలి, చపాతి చేయాలి, కూర చేయాలి.
ఒక పూట రాకపోతే, ఒక పూట ఏమైనా ఇంటికాడ మాకు లేట్ అయితే ఎందుకు రాలేదు అలా, నువ్వు ఎందుకు ఏం చేసినప్పుడు నాకు రాలేదు మాకు ఫోన్లు చేసి వాడులు పిలిపిస్తారు. కానీ మరి ఇలా నీకు జీతం ఎందుకు రాలేదు ఎప్పుడైనా మాకు వాడులు అడిగిరారా ఎందుకు రాలేని? మేము అడిగితే మాకు తెలియదు, వస్తారేమో అధికారులు అడుగుర్రి, మా అధికారులు జీతాలు వేస్తారు ఎట్లా?
అడగరు. మీ ఆఫీసర్లకు తెలుసు. ఒకప్పుడు మా చేతులు ఉన్నాయి, మేము తిరిగి చేసినాం.
మా చేతిలోనే మరి వేసినాం, మాకు తెలియదని వాళ్ళు అంటుర్రు.
ఇప్పుడు గవర్నమెంట్కి తెలుసు, మీకు తెలుసు.
మరి ఒక పూట పిల్లలకు అన్నం ఆపితే మరి ఎలా ఒక పూట కూర సరిపోతే ఎలా నువ్వు కూర చేయలేవని మాకు రిటర్న్ అడుగుతారు.
మాకు మేము వేస్తలేము ఇప్పుడు జీతాలు, అక్కడ నుంచి వేస్తున్నారు అని అంటుర్రు.
కానీ మరి ఇలా పైసలు రాలేదు మా గురించి వాడలు కూడా పట్టించుకుంటలేరు మా గురించి.
మాకు న్యాయం చేయాలి అంతే. మాకు గవర్నమెంట్ గుర్తింపు అనేదే లేదు.
4 గంటలకు లేచి మేము 4
మాకు
అసలు
గంటలకు లేచి
న్యాయం జరగాలి, మాకు
మాకు లెక్కనే లేదు. మనం
దోశ చేస్తున్నాము, అవేంటి ఇడ్లీ చేస్తున్నాము, బోండాలు చేస్తున్నాము, పూరి చేస్తున్నాము, చపాతీలు చేస్తున్నాము.
న్యాయం జరగాలి, మాకు గుర్తింపు చేయాలి, ఏదో మాకు న్యాయం చేయాలి.
4 గంటలకు లేచి పిల్లలకు 400 మందికి చేసి పెడుతున్నాం.
అయ్యో అవి
అవును, మరి
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక్క పిల్ల పట్టించుకుంటలేదు మమ్మల్ని.
జీతం పెంచలేదు.
జీతం పెంచి జీతాలు పెంచాలి, పెంచాలి.
అన్ని పెట్టమంటారు, మాకు జీతాలు ఇస్తలేవు.
మమ్మల్ని.
మళ్ళీ మంది తక్కువ, మేము 11 మంది ఉన్న దాంట్లో 7 మంది అయినాం. అని ఎంత కష్టపడినా కానీ పని.